ఈరోజు తెలంగాణలోని అర్హులందరికీ తెల్ల రేషన్ కార్డు ఇవ్వాలని కేబినెట్ సబ్ కమిటీ నిర్ణయించింది. ఈ మేరకు ఇవాళ సచివాలయంలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నేతృత్వంలో మంత్రివర్గ ఉప సంఘం భేటీ అయింది. సమావేశానికి మంత్రులు మంత్రులు దామోదర నరసింహ, పొంగులేటి శ్రీనివాసరెడ్డితో పాటు ఆయా శాఖల ఉన్నత అధికారులు హాజరయ్యారు. ఈ సందర్భంగా తెల్ల రేషన్ కార్డు కోసము ఆదాయ పరిమితిపై కీలకంగా చర్చ జరిగింది. గ్రామీణ ప్రాంతాల్లో వార్షిక ఆదాయం లక్షన్నర, పట్టణాల్లో రెండు లక్షలు ఎకరా చెలక భూమి కలిగిన వారికి ఎంపిక చేయాలని, పట్టపత్రాలు భూములు కూడా కూడా వార్షిక ఆదాయం గరిష్టంగా రెండు లక్షలలోపు ఉన్న వారిని అర్హులుగా ఎంపిక చేయాలనే ప్రతిపాదనలు వచ్చాయి మంత్ మంత్రి ఉత్తమ్ చెప్పారు. కేబినెట్ సబ్ కమిటీలో ప్రతిపాదనలు. అర్హులందరికీ తెల్ల రేషన్ కార్డులు, గ్రామీణ ప్రాంతాల్లో లక్షన్నర వార్షిక ఆదాయం మూడున్నర ఎకరాలు లేదా చౌక ఏడున్నర ఎకరాల లోపు భూమి ఉండాలి. పట్టణ ప్రాంతాల్లో వార్షిక ఆదాయం రెండు లక్షలు మించకూడదు. పట్టణాల్లో వార్షిక ఆదాయం ఆధారంగా మంజూరు. విధి విధానాల రూపకల్పనలో ప్రజాప్రతినిధుల భాగస్వామ్యం. ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల అభిప్రాయాల ప్ర పరిగణనలోకి తీసుకెళ్లారు. సక్సెస్ అయిన కమిటీ సిఫారసు సైతం మిగతా రాష్ట్రాల్లో అర్హత ప్రాణ ప్రమాణాలను పరిశీలన. అంతర్రాష్ట్రాల్లో రెండు కార్డులుంటే ఆప్షన్. ఈ ఆగస్టు మనకు పంద్ర ఆగస్టు వరకు కొత్త రేషన్ కార్డులకు ఉత్తర్వులు జారీ చేసే క్రమంలో తెలంగాణ ప్రభుత్వం ఉన్నది. ఆదాయం పన్ను ఇంకా అంటే ఇన్కమ్ సర్టిఫికేట్లు అనేది గ్రామాల్లో ఉన్న వాళ్ళు ఇన్కమ్ సర్టిఫికేట్లు ఇప్పటి నుంచే తీసుకొని పెట్టుకోండి. పట్టణాల్లో ఉన్న వాళ్ళు కూడా రెండు లక్షలు మించకుండా ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకొని పెట్టుకోండి. ఇక చూసుకుంటే ఇక్కడ పాత కార్డు స్థానంలో స్వైపింగ్ కార్డులు.
కొత్త రేషన్ కార్డులు మంజూరు దరిద్ర రేఖకు దిగువగా ఉన్న వ్యయ అవకాశం కోల్పోకుండా దీనిపై లోతైన అధ్యయనం జరుపుతున్నామని మంత్రి తెలిపారు. ఇందులో భాగంగా రాష్ట్రంలో రాజకీయాలకు అతీతంగా అధికార ప్రతిపక్షాలకు చెందిన ప్రజాప్రతినిధులందరి నుంచి సలహాలు, సూచనలు తీసుకున్నట్లు ప్రకటించారు. విధి విధానాలు ఖరారు విషయంలో తక్షణమే ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఎమ్మెల్సీలందరూ లేఖలు రాసి వారి నుంచి సూచనలు తీసుకోవాలని అధికారులు ఉత్తమ్ ఆదేశించారు. సక్సేనా కమిటీ సిఫారసును పరిగణనలోకి తీసుకుంటామని తెలిపారు. ఇప్పటికే దేశంలోని మిగతా రాష్ట్రాల్లో అవలంబిస్తున్న విధి విధానాల అధికారుల టీం అధ్యయనం చేసినట్లు మంత్రి వెల్లడించారు. అంతర్రాష్ట్రాల నుంచి వలస వచ్చిన వారికి రెండు చోట్ల తెల్ల రేషన్ కార్డులు ఉంటే వారికి ఆప్షన్ ఇవ్వాలనే ప్రతిపాదనపై చర్చించామంటున్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో ఎనభై తొమ్మిది పాయింట్ తొంభై తొమ్మిది ఆరు లక్షల రేషన్ కార్డులు ఉన్నాయని, కాంగ్రెస్ ప్రభుత్వ కొత్త కార్డుల కోసం దరఖాస్తులు ఆహ్వానించడంతో పది లక్షల దరఖాస్తులు వచ్చాయన్నారు. కాగా పాత రేషన్ కార్డుల స్థానంలో స్వైపింగ్ కార్డుల రూపంలో కొత్త కార్డులు ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలిపారు. ఏం లేదండి, ఇందులో మనకు పాత కార్డుల దగ్గర కొత్తగా స్వైపింగ్ కార్డ్స్ అనేవి మన ఏటీఎం కార్డు లెక్క స్వైపింగ్ కార్డ్స్ అనేవి వస్తాయి. ఈ మన ఈ ఆగస్టు నెలల్లోనే ఆగస్టు నెలలో నెలాఖరులోనే మనకు రేషన్ కార్డులు ఉత్తర్వులు జ రేషన్ కార్డుల అప్లికేషన్ పెట్టుకోనికి రూ రూపుదిద్దుతున్నారు. గ్రామాల్లో లక్షన్నర ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలి, లక్షన్నర లోపు ఉండాలి. పట్టణాల్లో రెండు లక్షల లోపు ఉండాలి. ఈరోజు జరిగిన మీటింగ్లో తెలిపారు. ఓకే, thank you అండి.